T V four Telugu news కి స్వాగతం. శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని అక్కుర్తి గ్రామ మహిళలకు పేరు ప్రఖ్యాతులుగాంచిన శ్రీ వెంకటేశ్వర పశు వైద్య విశ్వవిద్యాలయం నైపుణ్యం గల నిపుణుల చేత అక్కుర్తి గ్రామ మహిళలకు పాల ఉత్పత్తులపై శిక్షణ కార్యక్రమం ఇవ్వడం జరిగింది. పాలతో ఎన్ని రకాల పదార్థాలు తయారు చేయొచ్చు, అవి ఎలా మార్కెటింగ్ చేయాలి, ఈ యొక్క మహిళలకు పూర్తి అవగాహన కల్పించారు. శిక్షణ పూర్తి చేసుకున్న మహిళలకు ఎస్ఓఎస్ తిరుపతి చిల్డ్రన్స్ విలేజ్ వారి చొరవతో నాబార్డు వారి ఆర్థిక సహాయంతో మహిళలకు చేయూతనందిస్తారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన NABARD district development manager Sunil మాట్లాడుతూ పశువులను ఎలా పెంచుకోవాలో, వాటి నుంచి వచ్చే ఆదాయాలు ఎన్ని రకాలుగా ఉంటాయో ఆయన స్పష్టంగా వివరించారు. కార్యక్రమంలో doctor K Sujal, professor Vijaya Geetha, doctor Ravivarma, S O R organisation Muniratnam భారీ ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
మనం ఈ కార్యక్రమాన్ని మేము ఈ ఈ విలేజ్కి వచ్చి ఈ విధంగా మేము చేసుకోవటానికి మీకు అందరికీ ఇంతకుముందే చెప్పాము. మేము మాకు ముఖ్యమైన ఆర్థిక సహాయం చేసినటువంటి వారు మన సునీల్ సారే అనమాట. చాలా రోజులు మేము అడిగాము ఇలా చెయ్యాలి అంటే మాకు ఈ ప్రోగ్రామ్ అయితే శాంక్షన్ చేశారు. అది అందులో కూడా మనము కాలేజీలో చెయ్యాలి అనుకుంటే కొంచెం ఇబ్బందులుగా ఉంది అంటే మళ్ళీ విలేజ్లో చేయడానికి కూడా మాకు ఒప్పుకున్నారనమాట. అలా కూడా శాంక్షన్ చేశారు. సో దానికి కూడా నేను కృతజ్ఞతలు చెప్తున్నాను సార్. సార్ ఈరోజు మేము ఈ పదహైదు రోజులుగా పదకొండవ తేదీ నుంచి అనమాట. సో కంటిన్యూస్గా వీళ్ళకైతే మాత్రము డైరీ ఫార్మింగ్ మీద అంటే శాస్త్రీయ పద్ధతిలో పాడి పరిశ్రమను ఎలా పెంచుకోవాలి అన్నట్టుగా మూడు పద్ధతుల్లో మేము ట్రైనింగ్ అయితే ఫిక్స్ చేసాం సార్. సో ఫస్ట్ ఏంటంటే పాడి పశువులను ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, వాటిని ఎలా పెంచుకోవాలి, పెంచడం అంటే మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ ఏంటి, వాటికి ఎలా న్యూట్రిషన్ అంటే పోషణ ఎలా చేయాలి, తర్వాత ఏంటంటే పాలని ఎలా పితకాలి, ఎలా స్వచ్ఛమైన పాల ఉత్పత్తి ఏంటి, వాటికి ఏమేమి వ్యాధులు వస్తాయి, ఇలాంటివన్నీ కూడా జనరలైజ్డ్గా మొత్తము అయితే అయిపోయింది సార్ మా దగ్గర. తర్వాత ఏంటంటే అంటే ట్వంటీ నైన్టీన్త్ కంతా ఆ పార్ట్ అంతా కంప్లీట్ చేసామన్నమాట. తర్వాత నైన్టీన్త్నే ఇంకొకటి కూడా మీకు నేను ఫొటోస్ కూడా పెట్టాను. మా assistant professor extension department doctor Shwetakanthi తనేంటంటే వచ్చి డైరీ వేస్ట్ మేనేజ్మెంట్ అది మాత్రం నాకు కూడా కొత్త, చాలా ఎక్సలెంట్గా మీ ఫొటోస్ కూడా మీరు కూడా ఇంప్రెస్ అయి ఉంటారని అనుకుంటా నేను. సో అది మామూలుగా పేడతో ఎలా చెయ్యాలి అనే దానికి తను నిజంగా వీళ్ళతో బాగా ఇన్వాల్వ్ అయిపోయేసి ఆ ప్రోడక్ట్స్ చేయటం కానీ, ఆ ప్రమిదలు కానీ, ఆ ధూపము ఏమంటారు సాంబ్రాణి ధూపం వేసే అదంతా కానీ, ఆ సీడ్ బాల్స్ కాన్సెప్ట్ కానీ చాలా చక్కగా ఉందన్నమాట. ఇవన్నిటి మీద కూడా వాళ్ళకి హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ లాగా తనకి చేయించడం అయింది. తర్వాత దాంతోపాటుగా ఈ త్రీ డేస్ నిన్నటి నుంచి రేపటి వరకు వాల్యూ అడిషన్ మీద ట్రైనింగ్ చేస్తున్నాం అనమాట. అది కూడా సక్సెస్ఫుల్గా మా డాక్టర్ విజయ్ గీత కానీ తర్వాత రవివర్మ వీళ్ళ ఆధ్వర్యంలో చాలా బాగా శిక్షణ ఇస్తున్నారు. మీకు ఒకటి ఇంకోటి చెప్పాలంటే ఇది చూసి ఇన్స్పైర్ అయిపోయి ఈరోజు ఒక అమ్మాయి మేమేదైతే చేసామో అదే ప్రొసీజర్ ప్రకారంగా ఒక అమ్మాయి కోవా తోటి గులాబ్ జామున్ చేసుకొచ్చింది. ఇంకొక ఇప్పుడే ఇప్పటికిప్పుడు ఒక అమ్మాయి కోవా చేసుకొని వచ్చింది. అసలు అంత ఇన్స్పైర్ అయ్యి చాలా మంచి పార్టిసిపెంట్స్ వీళ్ళందరూ కూడా చాలా యాక్టివ్. మేము ఏం చెప్పినా కానీ వింటారు. అట్ the same time రేపు వెళ్ళి మళ్ళీ రీక్యాప్ లాగా నేను క్వశ్చన్లు అడుగుతాను సార్. పిల్లల్ని ఎలాగైతే క్లాస్లో క్వశ్చన్లు అడుగుతానో అదే విధంగా అనమాట. చక్కగా రాసుకుంటారు. చక్కగా మేము అడిగిన దానికి కూడా ఎటువంటి భయము బెరుకు లేకుండా చాలా నీట్గా చెప్తారనమాట. సో మా వాళ్ళు కూడా వచ్చిన ఫ్యాకల్టీ కూడా, మేడం మీరు క్లాస్లో ఎలా అయితే అంటే వీళ్ళని కూడా అలాగే చేస్తున్నారు మేడం అన్నట్టుగా చెప్పేవారు అనమాట. సో అంత నీట్గా ఒక మంచి పార్టిసిపెంట్స్కి మేము ఈ విధంగా అయితే మాత్రము ట్రైనింగ్ అనేది ఇస్తున్నాం సార్. సో మీరు ఇంకా వాళ్ళకి నెక్స్ట్ మీరు ఏం చెప్పాలనుకున్నారు, వెయిట్ చేస్తున్నారు, ఫర్దర్గా మనం సర్టిఫికేట్ అన్ని ప్రొవైడ్ చేస్తున్నామని చెప్పామన్నమాట. సో దానివల్ల ఏంటి వాళ్ళు ఇంకెలా బెనిఫిట్ అవ్వాలనేది మీరే చెప్పాలి ఇంకా sir. Okay sir, thank you sir.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సునీల్. నేను నబార్డ్ చిత్తూరు, తిరుపతి జిల్లాలకి ఆ, జిల్లా అభివృద్ధి అధికారిని. ఆ, ముఖ్యంగా మేడం గారికి ముందుగా thanks చెప్పాలి. ఎందుకంటే ఆ, నబార్డ్ మరియు మన యూనివర్సిటీ తరఫున ఎప్పటి నుంచో ఒక ప్రాజెక్ట్ డైరీ మీద చేద్దామని ఆ, గత రెండు సంవత్సరాలుగా అనుకుంటున్నాము. సో దాంట్లో మేడం సబ్మిట్ చేయడము, ఆ, ఆఫీస్లో కొంచెము డిలే, తర్వాత ఎప్పుడైతే ప్రాజెక్ట్ శాంక్షన్ అయిందో వెంటనే ఎలక్షన్ కోడ్ రావడము, సో దానివల్ల కొంచెం డిలే జరిగింది. కానీ అప్పుడు కూడా మేము అనుకున్నది ఏంటంటే ఆ, తిరుపతి క్యాంపస్లో కానీ క్యాంపస్ చుట్టుపక్కల ఎక్కడైనా పెట్టాలని మాత్రమే అనుకున్నాము. బట్ thank you madam, ఒక మన యూనివర్సిటీకి తిరుపతికి చాలా దూరంగా, అంటే మనకి దగ్గర దగ్గర ఒక గంట జర్నీ, ఒక అరవై కిలోమీటర్లు యూనివర్సిటీ నుండి, ఆ, ఒక ఇంత దూరం వచ్చి మనం ఈ ట్రైనింగ్ ఇస్తున్నందుకు నేనైతే చాలా హ్యాపీ. ఎందుకంటే దగ్గరున్న విలేజెస్ ఆల్రెడీ మన యూనివర్సిటీ గురించి తెలుసు, ఎక్స్టెన్షన్ సర్వీసెస్ తెలుసు, వాళ్ళు రెగ్యులర్గా వస్తారు. బట్ ఇక్కడ నుండి అంత దూరం రావాలంటే మన ఎవరైతే గ్రూపులలో ఉన్న వాళ్ళకి ఇక్కడి వాళ్ళకి కూడా ఇబ్బంది. ఎందుకంటే పదిహేను రోజులు వచ్చి స్టే చేయడం కూడా కష్టమే. అక్కడ తిరుపతిలో రోజు వెళ్ళి రావాల్సి ఉంటుంది. సో అది కూడా ఇక్కడ నుంచి రోజు గంట గంటన్నర బస్సులో వెళ్ళి మళ్ళీ గంట గంటన్నర రావడము. సో ఇవన్నిటితో పోలిస్తే మేడం వాళ్ళే కష్టమైన రావడము, రోజు మీకు త్రీ ఫోర్ అవర్స్ క్లాస్ తీసుకొని నీట్గా నేర్పించడము. అండ్ నేను మీ అందరికి చెప్పేది ఏంటంటే, ఈ ట్రైనింగ్ నార్మల్గా డబ్బులు ఇస్తే కానీ బయట ఇట్లాంటి ట్రైనింగ్ దొరకదు. ఏదైతే మీరు ఇప్పుడు డైరీ టెక్నిక్ టెక్నాలజీ, ఇది డైరీ టెక్నాలజీ, దీనికి దీని గురించి కోర్సులలో క్లాసులలో పిల్లలు ఆ, డబ్బులు కట్టి కోర్సులు చేయడము, లేకపోతే ఏదైతే మనకు బయట నేర్పించేటివి ఇంత క్వాలిటీ ఉండకపోవడము, ఎవరైతే ఇప్పుడు మనకి చెప్తున్నారో ప్రతి ఒక్కటి ఒక క్వాలిటీ మేనేజ్మెంట్ కానివ్వండి, లేకపోతే దాని అవుట్పుట్, ఇవన్నీ సైంటిఫికల్లీ టెస్టెడ్ ప్రొసీజర్స్. మనకి ఇప్పుడు వచ్చి చెప్పే సుజాత మేడం గారు కానివ్వండి, మిగతా మేడం సార్ ఎవరైనా కానివ్వండి, వీళ్ళందరూ చాలా నిష్ణాతులు యూనివర్సిటీలో. అండ్ ఇవన్నీ చేసి వాళ్ళు ఈ ఫీల్డ్ వర్క్లో మీ అందరితో మాట్లాడడం మీ అదృష్టమే అనుకోవాలి. అండ్ అది కూడా ఇంత దూరం వచ్చి చేయడం. So thank you madam first of all చేయడానికి.
Thank you, thank you.
ఆ, ఇంకొకటి ఏంటంటే, ఇటువంటి ట్రైనింగ్ నబార్డ్ నుంచి మేము నార్మల్గా ప్రతి సంవత్సరం జిల్లాలో రెండు మూడు ఇస్తుంటాం అన్నమాట. అంటే ఓ- ఈ డైరీ పైన ఇచ్చింది అయితే లాస్ట్ మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఒక్కసారి కూడా ఇవ్వలేదు ఈ టెక్నాలజీ పాల మీద కానివ్వండి, లేకపోతే పాడి ప- పరిశ్రమ గురించి. మేము ఇచ్చేటి నార్మల్గా ఎలా ఉంటాయంటే కలంకారీ కానివ్వండి, లేకపోతే ఎంబ్రాయిడరీ కానివ్వండి, టైలరింగ్ కానివ్వండి. సో డైరీ మీద ఇవ్వడం మాకు కూడా కొత్త. అందరికీ నమస్కారం అండి. నా పేరు సునీల్. నేను తిరుపతి తిరుపతి మరియు చిత్తూరు జిల్లాల జిల్లా అభివృద్ధి అధికారిని. సో ముఖ్యంగా ఈరోజు మన అక్కుర్తి గ్రామంలో ఏదైతే ప్రోగ్రాం జరుగుతుందో అది నబార్డ్ యొక్క మైక్రో ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్. అంటే ఏదైతే మన ఎస్హెచ్జి ఉమెన్ ఉన్నారో వాళ్ళని ఒక మైక్రో ఎంటర్ప్రైజ్గా వాళ్ళని డెవలప్ చేయడము, అంటే ఒక ఎంటర్ప్రెన్యూర్గా, అంటే సొంతంగా డబ్బులు సంపాదించుకునేందుకు మనకు కావాల్సిన ఏవైతే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయో ఆ డెవలప్ చేయడానికి ఇచ్చే ప్రోగ్రామ్ ఇది ఎన్ఈడిపి. సో ఈ ప్రోగ్రామ్ అనేది ఆ, మన ఇప్పుడు మేడం సుజాత గారి తోటి మన ఎస్వి వెంకటేశ్వర యూనివర్సిటీలో ఉన్న ఎక్స్టెన్షన్ విభాగం ద్వారా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది సిసిబిఈసి నుంచి. సో ఈ విలేజ్ని సెలెక్ట్ చేయడము, అలాగే ఈ యాక్టివిటీ అంటే ఏదైతే మన జిల్లాలో పాడి రైతులు అనేది చాలా ఆల్రెడీ ఉన్నారు అండ్ మనకు వచ్చే పాల ఉత్పత్తి కూడా చాలా ఎక్కువగా ఉంది. కానీ పాల వచ్చిన తర్వాత దాన్ని మనము వాల్యూ అడిషన్ చేయడం అనేది మన జిల్లాలో చాలా తక్కువగా ఉంది. ఏవైతే ప్రైవేట్ కానివ్వండి, కోఆపరేటివ్ కానీ, ప్రభుత్వ పరంగా చేసే డైరీస్ ఉన్నాయో అవి మాత్రం చేస్తున్నాయి. కానీ ఏదైతే మన హౌస్ హోల్డ్ అంటే చిన్న రైతులు లేకపోతే చిన్న వ్యాపారులు చేసే ఈ మైక్రో ఎంటర్ప్రైజెస్ అనేది చాలా తక్కువ మన జిల్లాలో. మంచి పొటెన్షియల్ ఉన్న యాక్టివిటీ, మంచి డిమాండ్ ఉన్న యాక్టివిటీ. చెన్నై కానివ్వండి, తిరుపతి కానివ్వండి, బెంగళూరు, హైదరాబాద్ చాలా మంచి డిమాండ్ ఉన్న పన్నీర్ కానివ్వండి, బాసుంది కానివ్వండి, రసగుల్లా కానివ్వండి, ఇట్లాంటి కోవా కానివ్వండి, గులాబ్ జామ్, ప్రతి ఒక్కటి కూడా మన దగ్గర మన ఇంట్లో కూడా మంచి టెక్నికల్గా తయారు చేసుకోవచ్చు. దీని గురించి ఇచ్చే పదిహేను రోజుల ప్రోగ్రామ్ ఇది. చాలా టెక్నికల్గా చాలా మంచిగా ఇచ్చారు. అండ్ ఏదైతే ముప్పై మంది మన ట్రైనీస్తో కూడా సంభాషించడం జరిగింది, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ యాక్టివిటీ కనుక మనం ముందరికి తీసుకెళ్తే, ఇంకా వీళ్ళు కనుక ప్రాక్టీస్ చేస్తే బ్యాంక్ ద్వారా, సెర్ప్ ద్వారా, డిఐసి ద్వారా మంచి సబ్సిడీ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. ముప్పై ఐదు శాతం సబ్సిడీ వరకు కొత్త
పాడి ఆవులు తీసుకోవడమైనా, గేదెలు తీసుకోవడమైనా, లేకపోతే ఈ యాక్టివిటీ గురించి మెషినరీ కొనాలన్నా, సో ఇటువంటిది మీరు కూడా ఉపయోగించుకొని ప్రతి ఒక్కరు ఇట్లాంటి యాక్టివిటీ మీరు కూడా తీసుకోవాలని కోరుకుంటూ thank you madam. మంచి ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేసినారు, మంచి గ్రామం.
Okay sir, thank you sir. Madam, మీరు ఎన్ని ఎన్ని రోజులు ట్రైనింగ్ ఇచ్చినారు ఈ మహిళలకి అందరికీ?
పదహైదు రోజులు. సో స్టార్టింగ్ నుంచి చెప్పమంటారా? సో పదహైదు రోజుల నుంచి ఇస్తున్నాం అనమాట. ఈ పదహైదు రోజులు కూడా శాస్త్రీయ పద్ధతుల్లో ప- పశువుల్ని ఎలా పెంచుకోవాలి, వాటిని ఎలా పోషణ చేసుకోవాలి, మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ ఎలా ఉండాలి, సో వాటికి ఎలాగా ఆ, దీని వ్యాధులు వచ్చినప్పుడు ఎలాంటి చికిత్సలు చేయాలి, నివారణ ఎలా తీసుకోవాలి అని చెప్తూ, దాంతోపాటుగా వాల్యూ అడిషన్, విలువ ఆధారిత పాల పదార్థాల యొక్క ఆవశ్యకత ఏంటి. ఇప్పుడు చాలా మంది కూడా మహిళలు చాలా మంది పాడి పరిశ్రమలో ఉన్నారు. సో వాళ్ళకి కావాల్సినటువంటి ఆదాయం అనేది సక్రమంగా పొందట్లేదు కాబట్టి ఇలా విలువ ఆధారిత పాల పదార్థాలు చేసుకొని అమ్ముకోవటం ద్వారా సో డెఫినెట్ గా ప్రతి ఒక్క మహిళ కూడా వాళ్ళ స్వశక్తితో పైకి రావాలి రాగలరు అనేసి ఒక ఆశయంతో మన సారు సునీల్ గారు, మన నాబార్డు వాళ్ళ స- సహకారంతో ఈ పదహైదు రోజులు కూడా ఈ అక్కుర్తి గ్రామంలో మేము రావటం జరిగింది. ఇక్కడ ఈ పదహైదు రోజులుగా మేము చేస్తూ చేయటం జరుగుతుంది. ఈ వాల్యూ అడిషన్ పాలతోనే కాకుండా ఇంకొక కాబట్టి కూడా మేము కొత్తగా మనము రైతులకు చెప్పడం ఏంటంటే, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ ఏంటంటే వేస్ట్ మేనేజ్మెంట్ అనేది చాలా ట్రెండింగ్ లో ఉన్న సబ్జెక్టు, సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఎవరైనా కూడా. అలాగా ఆ, మన పేడతోటి, పశువుల డంగుతోటి అంటే పేడతోటి ఎటువంటి పదార్థాలు అంటే ఎటువంటి వాల్యూ చే ఆ, అంటే వాల్యూ సంబంధించిన అంటే విలువ ఆధారంగా ఎలా చేయొచ్చు అన్నట్టుగా ఆ, తొట్టెలు కానీ, పూల మొక్కల తొట్టెలు కానీ, లేకపోతే సీడ్ బాల్స్ అనే విత్తనాల బాల్స్ అనే కానీ, లేకపోతే ఏంటంటే మామూలుగా డంగ్ కేక్స్ అని కూడా ఇప్పుడు అమెజాన్, ఫ్లిప్కార్ట్ లో కూడా చాలా అమ్ముతున్నారు అనమాట. సో ఇలాగా అన్ని కూడా వాల్యూ అడిషన్ ఇంత ఉంది, దానికి ఇంత వాల్యూ ఉంది అనేసి కూడా మనము మన పార్టిసిపెంట్స్ కూడా ట్రైనింగ్ కూడా హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ కూడా మేము చేసి వాళ్ళతోనే ప్రమిదలు అవన్నీ చేసాము. ఎందుకంటే మన భారతదేశం అనగానే కూడా మన సనాతన ధర్మం ప్రకారంగా ఏంటంటే మామూలుగా గోవు అనగానే పవిత్రం అవుతుంది, గోవు నుంచి వచ్చిన పేడ అనేది కూడా చాలా పవిత్రము. సో అలాగా ఆ పేడతోటి ఇలా పదార్థాలను కానీ చేసి మనం కానీ అమ్మటం వల్ల అయితే మాత్రము డెఫినెట్ గా సో వాళ్ళు చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్ తోని ఎక్కువ లాభాలు అయితే పొందటానికి అయితే ఆస్కారం ఉందని కూడా వాళ్ళకి చాలా చక్కగా అవగాహన కల్పించినాము. సో అలాగా మేము డే డంగు అంటే పాడి పరిశ్రమలో వచ్చే ఆ వేస్ట్ నుంచి ఎలాగా వాల్యూ చేసుకోవాలని చెప్పడము, తర్వాత ఏంటంటే పాలు నుంచి ఎలాగా మనము విలువ ఆధారిత చేసుకుని ఎలాగా మనం ఎక్కువ ఆదాయం పొందాలి అని ఈ మన డ్వాక్రా మహిళలందరికీ కూడా మా శ్రీ వెంకటేశ్వర పశువైద్య విశ్వవిద్యాలయము, అందులో ఉన్నటువంటి నిరంతర పశువైద్య విద్య మరియు సమాచార కేంద్రము. సో ఈ కేంద్రం ద్వారా మేము రెగ్యులర్ గా ట్రైనింగ్ చేస్తూ ఉంటాము. ముఖ్యంగా ఈ రోజు ఇలా మన స- మన నాబార్డ్ వారి సహాయంతో ఇలా ఈ ఊర్లో ఈ కార్యక్రమం అని పదహైదు రోజులుగా పదకొండవ తేదీ నవంబర్ పదకొండు నుంచి నవంబర్ ఇరవై ఐదవ తేదీ వరకు కూడా నిర్వహించ నిర్వహిస్తున్నాం అన్నమాట. సో డెఫినెట్గా ఈ మేము ఏమైతే ఇస్తున్నామో శాస్త్రీయ పరిజ్ఞానము ఈ మహిళలందరూ కూడా ఉపయోగించుకుంటారని చెప్పేసి అని, సో దాంతో డెఫినెట్గా వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబాలు ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళి వాళ్ళ పిల్లలు కూడా సంతోషంగా ఇలా కుటుంబాలన్నీ కూడా ఆర్థికంగా పరిపుష్టత సాధిస్తారని చెప్పేసి అని కోరుకుంటున్నాం.
Thank you so much madam. Thank you, thank you.